ఎత్తలేదులే.
ఈ కొత్తులు కడిగి.
వేసింది. వేసింది.
అయిన కొంచెం వెయ్యాలన్నయ్య.
ఇక్కడైతే బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే స్మాష్ చేసేస్తున్నాడండి. పల్లెటూరులో అయితే ఇలా సరదాగా ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటూ ఉంటారండి బుజ్జమ్మ.
నెయ్యి ఆపి నెయ్యి ఇక్కడ నెయ్యి కాస్తుందండి మా అమ్మ.
మరకంకి
మరకంకి
3 కేజీలు బెల్లం, పంచదార 2 కేజీలు, కేజీ బెల్లం.
అబ్బాయి 2 కేజీలు అండి పంచదార. అదే మొన్నలాగా.
ఆయన తెచ్చిన ఆయన ఉన్నాడుగా.
మొన్నలాగా 3 కేజీలు తెచ్చి తక్కువ చెప్పాను, అట్లా ఉంటుంది. ఎంత పంచదార ఇది?
మై మా
2 కేజీలు పంచదార, కేజీ బెల్లం. వాటర్ ఎత్తురమ్మా.
మంత్రంగా ఎత్తిలే.
స్నానం ఖాళీ
జీడిపప్పులు ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్కలను కూడా మీరు ఇలా ఫ్రై చేసుకోండి. మీరు డాల్డాలో కానీ లేకపోతే మీరు నేతిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. మా అమ్మ వాళ్ళు అయితే నేతిలో ఫ్రై చేసేసారు. చలిమిడి తినేటప్పుడు అక్కడక్కడ పంటి కింద తగులుతూ ఉంటుంది అండి ఈ కొబ్బరి ముక్కలు అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పల్లెటూరు అనగానే నలుగురు వచ్చి సహాయం చేస్తూ ఉంటారనమాట. మా చెల్లికి 9th month కాబట్టి మా అమ్మ అయితే చలిమిడి చేసి పంపించింది. ఇంకా ఆ వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి, చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చక్కగా మాడిపోకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకోండి.
ఈ లోట
కొలతలు అర్థమైనవి అనుకుంటున్నానండి. 4 కేజీలు బియ్యానికి 2 కేజీలు పంచదార, కేజీ బెల్లము, అలాగే పాకం కోసం చెంబున్నరంటే 3 పావులు వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నారనమాట. మీకు అర్థమైందా లేదా అనేది మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇవి పొయ్యి మీద పెట్టుకుని మంచిగా చలిమిడికి ఎలా అయితే పాకం తీస్తారో అలా వచ్చే వరకు మీరు ఉడికించుకోవాలి. ముదురైతే బాగోదని గుర్తుపెట్టుకోండి.
రాలాదా? రాలా.
మల్లిక వస్తుంది, ఎదురు చూసిందిగా.
వచ్చిందా పెద్దమ్మ?
అయ్యా గట్టిగా ఉంది.
పొయ్యిలో పడేసింది.
ఏమా?
గట్టిగా ఆయి చిప్పలాగా ఉన్నాయి, పచ్చిలాడే చిప్పలు.
అయ్యా నానేస్తున్నారు కదా.
మీరు బొమ్మలు రెండు ఎట్టింది.
చేస్తారా? నాకు గిట్టదు. అయినా పడిపోతారు, ఏమనుకుంటారు? అదే మా వాళ్ళు కూడా బాధపడతారు కదా.
వచ్చినట్టు పెద్దమ్మ.
రెండు యాలకులు పొడి వేసేయ్యా. ఏమంటావా?
యాలక్కాయల పొడి.
చెక్క
యాలకులు వేసాం అంటే అది యాలకుల పొడి.
నెయ్యి పోసారా?
నెయ్యి పోసి, నెయ్యి ఇంకా కొంచెం పోయాలి.
అబ్బాయి ఉందా ఇంకా?
చూడు. నెయ్యి ఉంది.
విజయమ్మ కర్రుచ్చుకో.
పైన.
చలిమిడి పాకానికి తిప్పడానికి అయితే ఒక జెంట్స్ అయితే కావాలండి. మగవాళ్ళకి కొంచెం బలం ఎక్కువగా ఉంటుంది కదా, ఆడవాళ్ళు అయితే ఇలా తిప్పలేరనమాట. ఇదైతే నానబెట్టేసి మిల్లి కాడించిన తడి బియ్యం పిండి అండి, 4 కేజీలు అనమాట.
అయ్యా ఇగో 80.
నువ్వు అనుకో, నన్ను తింటారు పొద్దున్న పనికి వెళ్ళినప్పుడు తిడతావు, ఇంట్లో మీ ఇంట్లో దొరుకుతాడు అంటాడు.
తీస్తావా?
కింద పెట్టి తిప్పండి. కండబా తీరాదు బుజ్జమ్మ.
నీళ్ళు ఉండి చూడండి.
నేనేం మీటింగ్ వెళ్ళాను.
పెట్టుకో.
పాకం
అనేది చల్లారిపోకుండా ఉండాలండి. ఇక్కడ వేడి వేడి మీదగానే ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మా పెద్దమ్మ అయితే ఇంకా డబరా పట్టుకుంది, లక్ష్మి పెద్దమ్మ అయితే పిండి యాడ్ చేస్తూ ఉంది కదండి. బుజ్జమ్మ అయితే ఇలా మిక్స్ చేస్తూ, చాలా బలం కావాలండి చలిమిడిది తిప్పాలి అంటే కనుక. ఇంకా నైట్ అయితే మా నాన్న తీసుకుని వచ్చారనమాట. ఇంకా మార్నింగ్ మా చెల్లిని తీసుకెళ్ళే వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. తప్పకుండా మీ సపోర్ట్ అయితే నాకు కావాలి అని నేను కోరుకుంటున్నానండి. చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చూస్తున్నారండి, స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా తిప్పుతూనే ఉండాలి.
అటు ముందెట్టు, అదిగో నెయ్యి అదిగోండి.
అక్కలా నీకు అవసరమైతే ఫోన్ పే చేయమని
ఆ గిన్నెలో పోసి
దానిలో లేదుగా.
ఎందుకు నాకు పిండి సాగదు.
అయ్యే చెప్పలేదు, అయ్యే చెప్పలేదు.
ఎండాకాలం అదిగో.
సరిపోద్దిలే, గట్టిపడింది మరి అదే.
ఎండాకాలం ఆరిపోతుంది పిండి.
ఫ్యాన్ వేయండి, గట్టిపడింది.
ఫ్యాన్ అయ్యమ్మా.
గట్టి పడింది పిండేది.
అని
మరకం మీద అది చేరేసుకో.
ఇదిగో.
8, 9.
ఆయన వేసాడు ఆత్మ.
అదిగో నెయ్యి అదిగోండి.
గట్టిపడింది వచ్చాక సరిపోయింది, గట్టిపడిందిరా.
అయితే
అక్కడ పడిద్దయ్యా కావాలి.
రోజు అయిపోయిందిగా.
ఆయన కొంచెం వెయ్యాలన్నయ్య.
పాత
చింపేసా.
చింపేవా?
సరిపోద్దా చూడు, తీసేసి.
జీరేసే.
ఎవరు లక్ష్మి?
ఈ కూడా ఈ పప్పులు
పోసా.
పప్పులు మూడు అంచులుగా ఉన్నాయి.
ఏంటో లేకపోతే మిగలనట్టు లేదంటే.
ఏంటి?
వేయరా.
ఏంటి?
వెయ్యి. కారుతుంది, పడుతుంది చూడు.
ఆపు ఆపు.
ఎత్తలేదులే.
ఈ పప్పులు కూడా
లక్ష్మక్క వెంకటరమక్క వెళ్ళరు ఇవాళ.
ఇక్కడే ఉండవా?
అదే.
ఏమన్నా దిగడిందా నిన్న మొన్నటిది?
అర్జున్ అని అన్నట్టు ఇందాక ఉందా?
నిన్న కాడ కాకుండా పడుకున్నాడా?
అట్ట కాదు మళ్ళీ బుజ్జమ్మ వేసి మళ్ళీ తీయకూడదు, ఇంటికాడ పెట్టుకుంటా కొంచెం.
అంతే చేస్తాను.
నీకు అక్కడ ఎంత కావాలనే వద్దు బుజ్జమ్మకి ఏమాక.
ఇక్కడ దాకా వేయద్దా?
వద్దు వద్దు.
అక్కడ ఎంతమంది పెడతారు?
వద్దు, అదే ఎక్కువ అసలు. వద్దు ఏమాక తీమాక.
అక్కడేమో టౌన్లో కదా, ఆడపిల్ల కాదుగా.
అంటే కంపెనీ వాళ్ళు అమ్మ నేను చేస్తున్నా కానీ అని అందానే కానీ వేసింది తీయమాకండి.
కొంచెం వెయ్యి గట్టిగా.
వద్దక్క వద్దు.
వద్దా?
పిల్లలు తింటారు ఇక్కడ. ఎక్కడ అయిందా?
వద్దంటావేంటి?
చాలా అంటున్నా.
చాలయ్యా.
చాలా ఇక.
ఎవడన్నారు? అదే ఎప్పుడో తెలిసిందా? బీరాలు ఫోన్ చేసి చెప్పాడు మాకు. బీరాలు చెప్పాడు ఇప్పుడు.
అది ఉంచు పెద్దమ్మ.
అది కూడా దాంట్లో సరే వాటిల్లో వేయండి.
జీడిపప్పు దాంట్లో వేసి.
డబరాలో తీసి ఇంకో దాంట్లో పెట్టుకున్నప్పుడు ఇంకా కృష్ణ ఈ కాడ కలుపుకోండి. ఇంట్లో పడుంచు లక్ష్మ.
ఎస్ఐయ్యా.
అలా పిండిలో పడుంచు.
ఇంకో గిన్నె ఎత్తుకొస్తాను ఉండు.
ఇంత క్యాన్లో పెట్టేసుకో.
దీంట్లో వేయక్క.
దాంట్లో దీంట్లో ఎందుకు?
అది లక్ష్మక్క గారు ఇక్కడే తిరుగుతుంది, దాంతో పాటు ఇస్తున్నాయి.
దాంట్లో పెట్టేసుకుని ఆ కేవలం రాకుండా అది చుట్టూ
గార్నిష్ చేస్తున్నా పెద్దమ్మ.
చూడమ్మా, ఇదే చూడు.
ఇదేది క్యాన్ ఇటు
అదే.
పైన మీద అడుగుతున్నా మేస్త్రి గారు.
పెద్దమ్మ.
అడుగునే.
చెప్పు లక్ష్మక్కే.
వండి వండి.
దానిలే.
ఇదిగో.
లక్ష్మక్క చెప్పు.
దీంట్లో ఇక్కడ ఎత్తుకెళ్ళి ఉంచు.
దీంట్లో సార్లే.
దీంట్లో ఇక్కడ
వీడియోలో అలా పెట్టాలని చెప్పు.
పెట్టరండి, మాట్లాడవా?
జీడిపప్పులు అటు పెట్టాలి, కొబ్బరి ముక్కలు అట్టు వెయ్యాలి.
బాగుంది ఆయన చక్కగా.
ఆటిల్లో వేయి, అడుగు
లక్ష్మక్క బాగుంది.
ఆటలో నెయ్యి అదిగో.
వేసాం.
అక్క, అది దాంట్లో అక్క.
వేసింది.
దీంట్లో వేసావా?
వేసింది. వేసేది.
ఇంకా ఉందే నెయ్యి.
అయ్యే గసగసాలు వాటిల్లో కూడా కట్టి పడేయాలి.
వదిన.
వెనకాలంటే
ఏడా?
కొబ్బరి ముక్కలు దీంట్లో కూడా. అది క్యాన్ కానీ తెచ్చుకెళ్ళిపోయింది.
అమ్మాయి టేస్ట్
చేసేసారు మక్కాయ్.
ఇది
మీరు 1 కేజీ కూడా ట్రై చేయండి అండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Next day. Bye bye.